ఈరోజు మనం ఈ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా మీ అందరికీ ఇప్పుడు క్విజ్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ టాపిక్ మీదే కొన్ని క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతాము. మీది ఏ గ్రూపు, మీది బి గ్రూప్, ఓకేనా? ఓకే, ఫస్ట్ ఏ గ్రూప్ వాళ్ళకి ఒక క్వశ్చన్. ఈ తల్లిపాల వారోత్సవాలు ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరుగుతాయి?
ఒకటి నుంచి ఏడు వరకు. ఆగస్టు ఒకటి నుంచి ఏడు దాకా జరుగుతుంది.
Very good, clap. A group point. ఈ తల్లిపాల వారోత్సవాలు ఆ, ఎక్కడెక్కడ జరుపుకుంటున్నారు?
అంగన్వాడీ కేంద్రం.
ఉమ్. ఎక్కడెక్కడ జరుపుతారు?
అంగన్వాడీ కేంద్రం.
అంగన్వాడీ కేంద్రాల్లో. ఓకే, అంటే విలేజ్ వరకే జరుపుతారా లేదంటే
అన్ని అన్ని చోట్ల.
అన్ని చోట్ల? అంటే దేశం మొత్తం.
దేశం మొత్తం. లేదు మేడం, ప్రపంచం మొత్తం జరుగుతుంది.
ఆ ప్రపంచం మొత్తం. పాయింట్.
ఏ
ప్రపంచం మొత్తం జరుపుకుంటున్నారు.
మీరు దాని మీద ఉందిగా మరి ప్రపంచ తల్లి పాల వారోత్సవాలని.
Okay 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 next next question.
ఆడదే point.
ఇప్పుడు బి గ్రూప్ అండి. ఆ బి గ్రూప్ కి క్వశ్చన్. తల్లిపాలు ఎప్పుడు ఇవ్వాలి?
గంటలో సిజేరియన్ కానీ నార్మల్ కానీ అయిపోతే గంటలోపు.
వెరీ గుడ్. సిజేరియన్ అయినా నార్మల్ అయినా గంటలోపు అనేది ముర్రుపాలు తాగించాలి.
గంట.
బి గ్రూప్ కి పాయింట్. మొదటిగా వచ్చే పాలను ఏమంటారు? ముర్రుపాలు. Very good. A A group point.
మీరు కూడా చెప్పండి వాళ్ళకే వాళ్ళకే పాయింట్.
A group point. ఓకేనా? ముర్రుపాలు ఏ రంగులో ఉంటాయి?
పసుపు పచ్చ.
B point. ముర్రుపాలల్లో ఏముంటది?
A vitamin A vitamin K.
First వేసే టీకా.
ఆ మొదటి టీకా. Very good. ఇంకొకటి కూడా చెప్పవచ్చు.
ఏ గ్రూప్ వాళ్ళు షార్ప్గా ఉన్నారు.
ఆ ముర్రుపాలలో అధికంగా
చెప్పారు కదా, చెప్పండి.
వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది కదా. ఆ ఓకే, ఏదన్నా విటమిన్ చెప్పారు.
వాళ్ళకి చెప్పే విధానం రాలేదు.
ఓకే, చెప్పారు, పాయింట్ ఇచ్చేయండి.
పర్లేదమ్మా, వీళ్ళు బాగా చెప్తున్నారు.
తల్లిపాలు కేవలం ఎన్ని నెలల వరకు పట్టించాలి బిడ్డకు?
ఆరు నెలలు నిండిన.
వెరీ గుడ్, వీళ్ళకి పాయింట్. ఆరు నెలలు నిండేంత వరకు కేవలం తల్లిపాలు పట్టించాలి. అనుబంధాహారం మొదలుపెట్టి తల్లిపాలు ఎప్పటి వరకు కొనసాగించాలి?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు నిండే వరకు. వెరీ గుడ్, చాలా షార్ప్గా ఉన్నారు.
వాళ్ళు బాగా విన్నారు వీళ్ళు, వీళ్ళు బాగా విన్నారు.
పాయింట్ ఇచ్చావా? పాయింట్ ఏ గ్రూప్ వాళ్ళకి?
ఇచ్చాను మేడం, ఆ, ఇచ్చామండి.
Very good. పాలు ఇచ్చేటప్పుడు తల్లి కూర్చొనివ్వాలా పడుకోనివ్వాలా?
కూర్చోవాలి.
కూర్చొనివ్వాలి. Very good. బిడ్డను ఏ పొజిషన్ లో పెట్టుకొని పాలు ఇవ్వాలి?
నిటారుగా.
ఆ నిటారుగా
నిటారుగా నుంచొని చెయ్యి తల పైకి కిందకు ఉండేటట్టు ఏటవాలుగా.
ఏటవాలుగా. Very good point. A group? Okay. ఇంకా తల్లిపాలు ఇచ్చేటప్పుడు తల్లి ఎలా ఉండాలి? మానసిక పరిస్థితి ఎలా ఉండాలి? తల్లి యొక్క మానసిక పరిస్థితి
ఆలోచనలో
ఆ ప్రశాంతంగా ఉండాలి. వెరీ గుడ్ పాయింట్ వీళ్ళకి. తల్లి పాలు ఇవ్వడం వల్ల తల్లికి ఏ వ్యాధులు రాకుండా ఉంటాయి?
అంటే బ్రెస్ట్ క్యాన్సర్ అలా అలాంటివి రాకుండా.
ఇంకా బ్రెస్ట్ క్యాన్సర్, ఇంకా గర్భాశయ క్యాన్సర్.
అసలైంది ఇంకొకటి ఉంది.
ఓకే.
ఇంకా అసలు ముఖ్యమైన అతి ముఖ్యమైనది ఒకటి ఉంది.
అండాశయ క్యాన్సర్. మూడు చెప్పుకున్నాం కదా, రొమ్ము క్యాన్సరు, గర్భాశయ క్యాన్సరు, అండాశయ క్యాన్సర్. వెరీ గుడ్.
ఇంకా బిడ్డకి బిడ్డకి ఎడం కూడా.
బిడ్డకి బిడ్డకు కూడా ఎడమంటారు. ఓకే, నెక్స్ట్ తల్లి పాలు ఇవ్వడం వల్ల తల్లికి బిడ్డకి ఏం ఏర్పడుతుంది? వెరీ గుడ్, అవినాభావ సంబంధం, అనుబంధం ఏర్పడుతుంది. వీళ్ళకి పాయింట్. ఇప్పుడు ఏఎన్ఎం గారు ఒక రెండు ప్రశ్నలు.
బిడ్డకి పాలు ఇవ్వటం వల్ల తల్లికి కలిగే లాభం ఏమిటి?
మదర్ ఆరోగ్యంగా ఉండాలి, బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటుంది.
ఇంకోటి మెయిన్ మీకు తెలుసా?
జలుబు అలాంటివి ఏం రాకుండా ఆరోగ్యంగా ఉంటే అదే కదా.
డబ్బా పాలు పడ్డా.
తల్లికి లాభం.
తల్లికి లాభం ఏమిటి?
తల్లిపాలు. క్యాన్సర్
అది ఓకే. ఇంకా
అవి వ్యాధులు.
వ్యాధులు లాభం. బిడ్డకి బిడ్డకి మధ్య ఎడం వచ్చి గర్భం రాకుండా ఉంటుంది, త్వరగా గర్భం రాకుండా ఉంటుంది.
త్వరగా గర్భం రాకుండా ఉంటుంది. ఎవరికి పాయింట్ లేదు.
ఎవరికి లేదు. అంటే కష్ట కష్టంగా ఉందా?
అది మీకు ఇవ్వండి.
అది మాకు
కష్టంగా ఉందా?
అప్పుడు అసలు ఆనందం.
తల్లిపాలలో ఉండే విటమిన్స్ ఏంటి?
ఏ విటమిన్ కే విటమిన్
అది వీళ్ళకి క్వశ్చన్, అది వీళ్ళ క్వశ్చన్ అది.
నీళ్ళ కోసం అది మేము చెప్పాం.
ఆల్రెడీ ఒకసారి అయిపోయింది.
చెబుతారు, మీరు చెప్పాలిగా.
వీళ్ళు చెప్పాలి.
ఆ.
మీరు అట్లా చెప్పకూడదు.
ఆ క్వశ్చన్ క్యాన్సిల్, question
ఇద్దరిది ఆగిపోయింది కాబట్టి.
సరేలే, ఆ ప్రశ్న క్యాన్సిల్ చేద్దాం.
cancel, cancel.
అమ్మాయి ఎట్ట చేసిన ఏ గ్రూప్ నీళ్ళు ఉందమ్మా.